ఎనీ ప్రాబ్లం ప్రాబ్లం వంకాయ నాకు బాస్కెట్ బాల్ ఇష్టం ఐతేంటి లేకపోతే ఏంటి ఇన్ఫర్మేషన్ పిచ్చినా కుడుకలగా నేను బాస్కెట్ బాల్ రెడీ చేస్తే నువ్వు ఆ ఆ నేనే టికెట్ హాఫ్ టికెట్ మా అక్కకి బాస్కెట్ బాల్ అంటే ప్రాణం రా రే బాస్కెట్ బాల్ గ్రౌండ్ రెడీ జనరా పూర్ణిని తెలిసి దొంగల దోలా బొడ్డొడని రివర్స్ చెప్తారురా రే ఆడ మామూలు ముదురు కాదురా బాస్కెట్ బాల్ ఏ కరెక్ట్ ఏ నందిని ఎక్కడికి అక్కడ బాస్కెట్ బాల్ ఆడుతారంట ఐ లైక్ దట్ గేమ్ చూడడానికి వెళ్తున్నాను ప్రవా కెన్ ఐ జాయిన్ యు ప్రవా me plan work out indra yeah my son is coming <laughs> i pick it watch him chop it up and make you feel so good uh, Thought was fat it's not a toy i'm almost stress yeah hi I'm Rishi. Oh, hi. Hi, I'm Rishi. Prabhas. So, shall we start the game? రితిక్ రోషన్ పుడతాడా అప్పిగానే పుడతాడు ఏం బాబులు అందరూ తిన్నారా అంకుల్ నన్ను హంతకుండా చేయొద్దు ఇదేమిటా వీడు కొత్తగా మాట్లాడతాడు తింటే ఎవరైనా హంతకులు అవుతారా అంకుల్ ఎందుకు అంకుల్ మమ్మల్ని టార్చర్ పెడతారు ఒక పూట తిరిగిపోయి చచ్చిపోతామా మా మూడు గురించి పట్టించుకోరా ఆయన రుచి కాడ వస్తే వచ్చాడు ఆడు సిక్స్ ఫీట్ ఉండడం అవసరం ఆయన దాన్ని పట్టించుకోకుండా

మెమడిని చూడాలి ఇంప్రెస్ అవుతున్నావు నువ్వు కూడా వెళ్ళి వాళ్ళ ఐస్ పాలకు కొట్టెళ్ళు అది మాట్లాడసమ్మా టెక్నిక్తో కొట్టాలి ఆ వేస్తో కొట్టి ఐస్ కాదు చెయ్యి చేరిగాది అసలు హీరోలో మాట్లాడుతున్నావారు నువ్వు హీరోకి బోడీ కాదు బ్రెయిన్ కూడా అవసరం ప్రభా కెన్ యూ డూ దిస్ కమ్ ఆన్ మ్యాన్ కమ్ ఆన్ మావా కావాలని నేను టార్గెట్ చేస్తాను కమ్ ఆన్ మెత్స్ డూ దిస్

అక్కడ బాండుగడ్ సింగిల్గా ఉన్నప్పుడు మీరు నలుగురు నాలుగు ముసుకులు వేసుకుని కిడ్నాప్ చేస్తారు ఎవరో లేని చోట చూసి వచ్చి టిక్కెట్ మళ్ళీ మళ్ళీ సైలెంట్గా వచ్చి గ్రూప్ లో చనిపోతారు బాణుబాబు కనపడిపోయేసరికి బాణుబాబు ఎక్కడ బాణుబాబు ఇక్కడ అని తలదిక్కు వెతడానికి కరెక్ట్ గా అదే టైంలో దుఃఖలో ఉంది నందిని తీసుకెళ్లి ఇదిగో బాబు అని చూపిస్తాను నందిని బాణుబాబు చూసి హక్ చేసుకుని ఈ జన్మలో రుణం తీర్చుకోలేను అంటది మళ్ళీ బాండ బాబు నన్న ఫ్యామిలీ కప్ చెప్పేస్తా. నందు నేను ఏకాంతగ తీసుకెళ్లి ఊరగంటి మాట్లాడి పడేస్తాను ఎలా ఉంది? సూపర్. ది డైరెక్టర్ అయిపోతానేమో. అవుతావులే కానీ. నీ బామ్మ దగ్గర జాతకం ఏంటోరా? నీ కదలు కిడ్నాప్ తప్పలేదు ఇక్కడ కిడ్నాప్ దొబలేదు. కొడ జాతకం అకా. अरे రాముని చూస్తున్నానా గా? వాటర్ ఫాల్స్ వంటే అంటే రాకా. దీనిదే ఉందరా. నాగరా ఫాల్స్ ఏ నాలుగు సార్లు చూసను. నేను రాను. ప్లాన్ ఇలా దెబ్బ కొట్టిసింది ఇది కూడా మన మనిషికేరా నేను ఎక్కడే ఉండి వర్కౌట్ చేస్తాను ఏంట్రా ఇంకా బయలుదేరలేదండి లేట్ అయిపోతుంది రండి నేను రావట్లేదు నాన్న ప్లాన్ చేసిందే నువ్వు కదరా రానంటావేంటి నువ్వు రావట్లేదా చా నందిని టైం అయిందమ్మా తొందరగా రా ఇదిగో వచ్చేస్తున్నా కావాల్సే నాలుగు సార్లు చూశాను నేను రాను ప్లీజ్ పర్లేదు అక్క అరే రాను చెప్తున్నానుగా హేమ్ బ్రదర్ మీరు రావట్లేదా జలపాతం సూపర్ గా ఉంటుంది మీరు వెళ్ళద్దు మాకు నీళ్ళు అంటే చాలా భయం అమ్మా నందిని నువ్వు రిషికార్లు వచ్చే బస్ ఫుల్ అయిపోయింది నీకు మీ అయ్యి కాలరా మీ వెళ్ళట్లేదా నిన్ను వదిలి బతికి పేరు అక్కడికి వెళ్ళాలో ప్లాన్ చేయండి రే ఇదేంట్రా బాటిల్సే నాకు శాతం అని చెప్పొచ్చు ఎక్కడ శాతం చేస్తా ఐదు రూపాయలు ఇస్తావు కానీ సార్ వంద రూపాయలు ఇస్తా అన్నారు చిన్నపిల్ల మీరు É que hey, hey, hey! que fazer isso? Eu tenho que fazer isso. Eu tenho que fazer isso. Eu tenho que isso. Eu tenho que fazer isso. Eu tenho aí! fazer isso. que fazer isso. Eu tenho que fazer isso. Eu tenho que fazer isso. Eu tenho isso. Eu tenho

చూస్తున్నారు సింహం అక్కడుందిరా అంకుల్ మీరు చెప్పింది రైట్ దమ్మన్నది ప్రదర్శించేది కాదు అవసరమైనప్పుడు అదే బయటకు వస్తుంది